శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ప్రహ్లాద చరిత్ర ఆ అంశంలోనికి మనము ప్రవేశించామండి. హిరణ్యకశిపునకు విచిత్రమైన వేర్వేరు ప్రవర్తనలు గల నలుగురు పుత్రులు పుట్టిరి. అందరూ Prahaladu పెద్దవాడు. అతడు మహామహిమాన్వితుడైన సత్ప్రవర్తనుడు. తన యందును మిగిలిన జీవరాశులందును అతనికి ఒకే విధమైన సమదృష్టి. పెద్దలను చూచినచో దాసుని వలె సమీపించి నమస్కరించును. కంటికెదురుగా పరస్త్రీలు కనిపించినచో తల్లులుగా భావించి తొలగిపోవును. ధర్మము వాత్సల్య బుద్ధి కలిగి దీనులను తన తల్లిదండ్రుల వలె ఆదరింపవలెనని భావించుచుండును. మిత్రులను సోదరులుగా భావించి వర్తించును. గురువులను దైవతములుగా భావించును. ఆటలకు కూడా బొంకి ఎరుగడు. అంటే అబద్ధం చెప్పలేదుటండి. ఆటలకి తమాషాకి కూడా అబద్ధం చెప్పలేదుట. ప్రవర్తనమే సౌందర్యముగా కలిగిన మహానుభావుడు అతడు. అంటే ఇక్కడ మాస్టర్ అంటున్నారు, అప్పటి ప్రహ్లాదునకు ఐదవ సంవత్సరము వయసు, ఐదేళ్లండి ఆ పిల్లవాడికి. ఆ వయస్సులో పరస్త్రీలను తల్లులుగా భావించునని వర్ణించుట హాస్యాస్పదమని కొందరు విమర్శకులు నవ్విరి. కానీ ఈ పద్యమున వర్ణింపబడినది ప్రహ్లాదుని స్వభావము తప్ప అప్పుడున్న వయస్సు విశేషములు కాదు. అంటే ఆ వయస్సుకు సంబంధించిన విశేషాలు కాదు ఇక్కడ వర్ణించింది, ఆయన స్వభావము, ఆ స్వభావము కలవాడు అని చెప్పటం. Prahaladu ఎట్టివాడో వివరింపబడినది కనుక పై విమర్శ దీనికి వర్తింపదు అంటున్నారు. ఆ ప్రహ్లాదునకు చక్కని సౌందర్యమున్నది. మహాపరాక్రమశాలికి కుమారుడై పుట్టెను. చక్కటి నిజమైన భక్తుడి కథ మనం చెప్పుకుంటూ ఉన్నాండి, మహాభక్తుడి కథ మనం చెప్పుకుంటూ ఉన్నాం. సంపదలకు ఎవ్వరునూ సాటిలేరు. విద్యార్జనలో సాటి విద్యార్థులు ఎవ్వరునూ వానికి సరిరారు. అయినను అతడు అమాయకుడుగా ప్రవర్తించునే కాని ఒక్క విషయమును గూర్చి కూడా గర్వపడడు. అతని అధీనమున అనేకములైన సుఖములు సంపదలు కలవు. అయినను అతడు పంచేంద్రియములకు పట్టువడడు. అక్కరకు వచ్చిన వయస్సు, బలము, వైభవము మున్నగునవి కలవాడైనను కామమును గాని రోషమును గాని పొందలేదు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఇచ్చట కామరోషాదులు కలుగవలసిన వయస్సును పొందినప్పుడు కామాదులను పొందలేదని చెప్పుచున్నాడు. అంటే కా ఆ కామము రోషము పొందే వయసులో కూడా కామము మొదలైనవి పొందలేదు, అదండి ఇక్కడ చెప్తోంది. ఇది ప్రహ్లాదుని మనకు పరిచయము చేయుటయే కానీ ఐదేండ్ల వయస్సు లోపలి కథ కాదు.
స్త్రీలు మొదలగు భోగ వస్తువులు ఎన్ని ఉన్నను అతనికి వ్యసనములు అంటలేదు. చూచినవి విన్నవి అగు వస్తువులయందు వానికి దృష్టియే లేనప్పుడు వాంఛ ఎట్లు కలుగును? సమస్తము శ్రీహరి యొక్క వైభవమే అని సమర్పణ బుద్ధి కలిగి ఉన్నప్పుడు మంచివి గొప్పవి తాను అనుభవింపతగినవి అను వస్తువులు ఎట్లుండును? సమస్త సద్గుణములను విష్ణుని యందు గుమికూడి ఉండును, ఎన్నడును విడిచిపెట్టిపోవు. అట్లే ప్రహ్లాదుని యందు కూడా గుమికూడి విడిచిపెట్టక స్థిరత్వము చెంది ఉన్నవి. దేవేంద్రుడు మున్నగు వారు హిరణ్యకశిపునకు శత్రువులై ఉండి కూడా సభలలో ప్రహ్లాదుని నోరారా కీర్తించుచున్నారు. సత్కవీంద్రుల వలె దేవగణములందరూ ప్రహ్లాదుని గుణగణములను అనేక వృత్తములలో పొగుడుచున్నారు. గుణములకు నిధి అయిన ప్రహ్లాదుని గుణములు అనేకములు ఉన్నవి. ఎల్లకాలము స్తుతించుచున్నను ఆదిశేషునకు గాని బృహస్పతికి గాని బ్రహ్మకు కాని పొగడ సఖ్యము కాదు. ఆ ప్రహ్లాదుని గుణాలటండి, ఆ గుణాలు స్తుతించడం, ఆ ప్రహ్లా ఆ ప్రహ్లాదుని గుణాలు చెప్పటం అనేటువంటిది ఆదిశేషునకు బృహస్పతికి బ్రహ్మకు కూడా తరం కాదటండి. సద్గుణములలో గొప్పవాడైన Prahaladu సహజముగా వాసుదేవుని యందు వర్ధిల్లుచున్న ధ్యానము కలవాడయ్యను. అతని ధ్యానము ఆనాటికానాటికి మిక్కిలి లోతై నిశ్చలమయ్యను. శ్రీహరి తన్ను సమీపించునట్లు తెలియగనే తన సహచరులెవ్వరినీ చూడవలెనని గాని సమీపింపవలెనని గాని మరచిపోవును. విష్ణువు తన సమీపమున క్రీడించుచున్నట్లు తెలియగా తోడిబాలులతో ఆడుకొనుట మరచిపోవును. విష్ణువు తనతో సంభాషించుచున్న అనుభూతి కలిగిన సమయములలో పిలిచినచో బదులు పలుకలేని పరాకుతనము ఉండును. ఆత్మలో దేవుని చూచిన స్థితి కలిగిన సమయములలో పరవశత పొంది ఇంక దేనిని చూచుటను మరచును. హరిపాద పద్మముల ధ్యానము తన హృదయమున నిండగా నిత్య పరిపూర్ణుడై దేనిని పట్టించుకొనకుండును. అట్టి వేళలలో అతడు జడత్వము లేకయే జడుని వలె కనిపించును. క్రమముగా అన్నపానీయములు స్వీకరించుచున్నప్పుడు, సంభాషణలు చేయుచున్నప్పుడు, ఎవరితోనైనా నవ్వుచున్నప్పుడు, తిరుగుచున్నప్పుడు, చూచుచున్నప్పుడు అట్లే నిలబడిపోవును. రాను రాను శ్రీమన్నారాయణుని పాదపద్మములను ధ్యానించుట అను అమృతానుభూతిలో ప్రవేశించుచున్నప్పుడెల్లా అతడు నిలబడిపోవును. క్రమముగా నిద్రా సమయమున కూడా నిద్రకు బదులు ధ్యానమే నిండెను. ధ్యానము నుండి మనస్సు తొలగినప్పుడు ఒక్కొక్క సందర్భమున ఏడ్చును.
హరిభావన తన్నావేశించి ఉన్నప్పుడు ఉత్సాహముతో పాటలు పాడును. విష్ణుడొక్కడు తప్ప వేరేమున్నది అని నొక్కి పలికి ఒక్కొక్క మారు నవ్వుచుండును. భగవంతుడను నిధిని తాను కనుగొంటినని సంతోషముతో ఒక్కొక్క మారు గంతులు పెట్టును. దివ్య ప్రేమతో నిండిన ఆనంద బాష్పములు కలిగి దేవుని గూర్చి ఏదో పలుకుచుండును. ఒక్కొక్క మారు కన్నులు మూసి నిశ్చలుడై మౌనము వహించును. ఇట్లు పూర్వజన్మయందు కలిగిన పరమభాగవతుల సాంగత్యము తనకు విష్ణుని పాదసేవయందు నిశ్చలత్వము కలిగించెను. అఖండమైన నిర్వాణానుభూతిని నానాటికి విస్తరింపజేసుకొనుచుండెను. దుర్జనులు కారణముగా తన మనస్సును ఇతర విషయముల వైపు ప్రసరింపనీయకుండా జాగరూకత వహించుచుండెను. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, చక్కగా ప్రహ్లాదుని గుణాలు చెప్పుకుంటూ ఉన్నామండి. మహాభక్తుడైనటువంటి Prahaladu. ఇక్కడ మాస్టర్ వివరణ ఇస్తున్నారు. దుర్జనుల సహవాసము వలన మనస్సు వ్యామోహపడుట ఒక్కటే కాదు. చెడ్డవాళ్ళ సహవాసం చేస్తే ఏమైతుంది? మనస్సు వ్యామోహపడుతుంది. అదొక్కటే కాదు, దుర్జనులపై కోపగించుకొనినను మనస్సు అన్యాయత్తమగును. ఇచ్చట అన్యాయత్తమనగా మనస్సున భగవంతుడు ఉండవలసిన చోట శత్రువో అతనిపై కోపమో దుఃఖమో కలుగుట. ఇది అన్యస్థితి కనుక అనన్య చింతకు భంగము కలుగును. దుర్జనులనబడు వారిని ద్వేషింపకుండుట మున్నగు సాధనాంశముల యందు Prahaladu ఏమరుపాటు చెందలేదు. విష్ణుని కాక దుర్జనుని గూర్చి ఆలోచించినచో ఏమరుపాటు కలుగును. అతని యందు ఆ స్థితి సాధ్యము కాదు. అట్టివాడొక్కడే సంసారము అంటనివాడు. ఈ విధముగా Prahaladu సంసారము నుండి నివృత్తి చెందెను. అయినను పెద్దలు జ్ఞానులు అను వారికి విధేయుడై వర్తించుచుండెను. కడు పుణ్యమయమైన ప్రవర్తనతో కాలము గడుపుచుండెను. సద్గుణములను మణులు సమకూర్చుకొనిన ప్రవర్తనము కలిగి పరమభాగవతులలో ఉత్తముడనిపించుకొనెను. అతడు కర్మబంధములనబడు తీగలను త్రెంపినవాడు. అట్టి ప్రహ్లాదుని యందే విరోధించి hiranyakasipudu నిర్దాక్షిణ్యముగా ప్రవర్తించెను. కొడుకును చంపుటకు ఆజ్ఞనిచ్చెను అని చెప్పగా విని ధర్మజుడు నారదునితో ఇట్లనెను. ఈ కథంతా నారద మహర్షి ధర్మరాజుకు వివరిస్తూ ఉన్నాడండి. మళ్ళా ధర్మరాజు నారద మహర్షిని అడుగుతూ ఉన్నాడు.
కొడుకులు విన్నను వినకున్నను తల్లిదండ్రులు రక్షించి పోషింతురు కదా. మెల్లగా మిత్రధర్మముతో బుద్ధి చెప్పుదురు. ఏదో విధముగా తప్పుడు మార్గము నుండి మరలించుటకు చూతురు. అంతేగాని శత్రుత్వము వహింతురా? అంత సద్గుణ సంపన్నుని, సుజనత్వమునకు సముద్రము వంటి వానిని, పరమ పవిత్రుని బాధపెట్టుటకు తండ్రియే ఎట్లు సంకల్పించెను అడుగుతున్నాడండి. Prahaladu చాలా చిన్నవాడు కదా, తేజస్సునందు గొప్పవాడు. ఎల్లప్పుడూ హరిపాదములను ధ్యానించుట తప్ప మరి ఒకటి ఎరుగని వాడని చెప్పితివి. అతడు అతడతి దయాస్వభావుడు, నిర్మల శీలము కలవాడు అని పెద్దలు చెప్పుదురు. మోహము లేనివాడు, తల్లిదండ్రులు సాధుజనులు అన్నచో భక్తితో పాదములకు శిరస్సు తాకునట్లు నమస్కరించువాడు. అట్టివానిని తండ్రియే వధింపుమని ఆజ్ఞాపించుట ఎట్లు జరిగెను అని ప్రశ్నింపగా నారదుడిట్లనెను. Hiranyakasipudu ప్రహ్లాదుని గూర్చి దుఃఖించిన విషయములు విచిత్రములు. చాలా విచిత్రమయ్యా అంటున్నారు. Hiranyakasipudu ప్రహ్లాదుని గురించి దుఃఖించాడు, చింతపడ్డాడు. ఆ చింతపడ్డ విషయాలు చాలా విచిత్రములు. తండ్రికి లభించిన ఇంద్ర పదవిని లెక్క చేయుటలేదని దుఃఖించెను. ఎల్లప్పుడూ అసమర్థుని వలె వినయ విధేయతలతో ప్రవర్తించునని దుఃఖించెను. అది ఒక జడత్వమో వ్యాధియో అని బాధపడెను. కొడుకు తీవ్ర స్వభావము లేనివాడయ్యనని విచారపడెను. తీవ్ర స్వభావం ఉండాలండి, రాక్షసులు కదా, తీవ్ర స్వభావం ఉండాలి. అది లేదని బాధపడ్డాట. విచారపడి ఒకనాడు కొడుకుతో ఇట్లనెను, చదువుకొనినవాడు అజ్ఞాని అగుచున్నాడు. చదువుకొనినవాడు అంటే చదువుకోనివాడు, చదువుకో చదువుకోకపోతే ఏమవుతాడండి? అజ్ఞాని అగుచున్నాడు. Hiranyakasipudu పిల్లవాడితో చెప్తూ ఉన్నాడు. చదువుకొనుట వలన మంచి చెడ్డలను విడమరచి చూచుకొనగల నిపుణత కలుగును. కనుక నీకు పెద్దల దగ్గర విద్యాభ్యాసము చేయించెదను. ఇట్లు పలికి అతడు తమ వంశగురువైన శుక్రాచార్యుని పుత్రులను చండామార్కులను వారిని పిలిపించెను. వారిని సత్కరించి ఇట్లనెను, ఈ బాలుడు గ్రుడ్డివాని వలె ఏమీయూ తెలియని స్థితిలో ఉన్నాడు. నా ప్రతాపమును గూర్చి వీనికి ఏమీయును తెలియదు. నా సామర్థ్యమును గూర్చి ఏమియూ పలుకనే పలుకడు. మీరు వీనిని గొనిపోయి దయతో గ్రంథములను చదివింపుడు, నీతిశాస్త్రమును బోధింపుడు. మీరు మాకు పెద్దలు, పూజ్యులు, దయగలవారు, మా మనస్సునకు దగ్గర చుట్టములు. వీనిని మీరే రక్షింపవలెను.
ఇట్లు పలికిన hiranyakasipudu ప్రహ్లాదుని చండామార్కులకు అప్పగించెను. వారితో గొనిపోయి విద్య నేర్పుడని చెప్పెను. వారును అతనిని తమతో గురుకులమునకు కొనిపోయిరి. సమాన వయస్సు గల విద్యార్థులతో అతనిని కలిపి బోధించుట ఆరంభించిరి. వారతనికి యోగ్యములైన శాస్త్రములు అనేకములు బోధించిరి. ఎన్ని శాస్త్రములు బోధించినను అతడు అన్నిటినీ నేర్చుకొనెను. వారు ఎట్లు చెప్పినా అట్లే చదువుకొనును కాని అది ఎట్లు ఇది ఎట్లు అని విమర్శించి ఎరుగడు, ఆక్షేపించి ఎరుగడు. ఇన్ని శాస్త్రములలో గల అంతర్యామి అయిన నారాయణుని యందే నమ్మకము కలిగి ఉండెను. అతని యందే ఈ శాస్త్రములన్నీ ఉన్నవి కాని వేరుగా లేవని నమ్మెను. అంటే నారాయణు భగవంతుని యందే ఈ శాస్త్రాలన్నీ ఉన్నాయండి, వేరుగా ఏం లేవు అని నమ్మినవాడు Prahaladu. అట్లు కానిచో ఈ శాస్త్రములన్నీ అసత్యములని వారి నమ్మకము. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, చాలా ఇంపార్టెంట్ అండి. ఈ సృష్టి మొత్తము నారాయణుని యందు ఉన్నదని తెలిసినవాడు సృష్టిలోని చుట్టరికములకు సంపదలకు ప్రాధాన్యము చూపడు. ఇదంతా కూడా భగవంతుడి యందుంది, నారాయణుని యందుంది. ఇది తెలిసిన వాటండి చుట్టరికములకు సంపదలకు ప్రాధాన్యం చూపడు. అట్లే ఏ శాస్త్రము సత్యము కాదని, అన్ని శాస్త్రములలో ఒకే రహస్యము తెలుసుకొనదగినదిగా ఉన్నదని అతను నమ్మెను. అన్ని శాస్త్రంలో కూడా ఒకే రహస్యం ఉందట, తెలుసుకోవాల్సిన రహస్యం ఒకటే ఉన్నదని అతను నమ్మేట. అవి సత్యములు కావని తెలిసినప్పుడు చర్చించుట వాదించుట ఉండదు. గురు శిష్య సంబంధము సత్యమనియు దైవమే గురువు రూపమున శిక్షణము ఇచ్చుననియు నమ్మినవాడు కనుక సక్రమముగా నేర్చుకొనెను. వారు ఏ శాస్త్రము నేర్పినను అతడు నేర్చుకొనుచున్నది ఒక్కటే శాస్త్రము. వెరీ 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 ఇంపార్టెంట్ అండి, మాస్టర్ చెప్తున్నారు. ఏ శాస్త్రం నేర్పినా కూడా అతడు నేర్చుకున్నది ఒకటే ఒక శాస్త్రం అంట. ఏంటది? అది భగవంతుని అంతర్యామిత్వము. అంతటా ఉన్నది భగవంతుడే. ఈ శాస్త్రాలన్నీ కూడా ఆయన యందే ఉన్నాయి కనుక అతడు నేర్చుకున్నది ఒకటే శాస్త్రం అంట. ఏంటది? అది భగవంతుని అంతర్యామిత్వము అంటున్నారండి. ఈ రకంగా చక్కగా ప్రహ్లాదుని కథ చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.